హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో విటమిన్ D తక్కువగా ఉందా, ఏ ఎండలో నిల్చుంటే విటమిన్ D బాగా అందుతుంది చూద్దాం. రీసెర్చ్ ప్రకారం ఆల్మోస్ట్ మన ఇండియాలో seventy to eighty percent population vitamin D డెఫిషియన్సీతో బాధపడుతున్నారు. విటమిన్ D అనేది నైంటీ పర్సెంట్ సన్ రైజ్ నుండి వస్తుంది. విటమిన్ D అనేది దేనికి యూజ్ అవుతుంది అంటే బోన్ స్ట్రెంత్కి, బ్యాక్ పెయిన్కి, జాయింట్ పెయిన్కి, మజిల్ క్రాంప్స్కి యూజ్ అవుతుంది. విటమిన్ D డెఫిషియన్సీతో ఎక్కువగా బాధపడుతున్న వారు ఇండోర్స్లో ఉన్నవాళ్ళు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి విటమిన్ D deficiency అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ ఎండలో నిల్చుంటే విటమిన్ D త్వరగా అండ్ బాగా వస్తుందో చూద్దాం. అందరూ అనుకుంటారు ఏ టైంలో ఎండకు వెళ్ళినా విటమిన్ D వస్తుందని, కానీ దానికంటూ ఒక పర్టికులర్ టైం ఉంటుందని మనకు తెలియదు. All India Medical Sciences and Research ప్రకారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల మధ్యలో విటమిన్ D ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే ఆ టైంలో అల్ట్రావైరస్ బీ రేస్ అనేవి యాక్టివ్గా ఉంటాయి. అప్పుడు విటమిన్ D సింథసిస్ అనేది అవుతుంది. మన శరీరంలో ఎలా విటమిన్ D అనేది సింథసిస్ అవుతుందో చూద్దాం. ఎండ అనేది మన చర్మం మీద పడినప్పుడు మన శరీరంలోని కొలెస్ట్రాల్ సహాయంతో సూర్యకిరణాల ద్వారా విటమిన్ D తయారవుతుంది. ఆ టైంలో మాత్రమే అల్ట్రావైరస్ బీ రేస్ అనేవి యాక్టివ్గా ఉంటాయి. All India Medical Sciences and Research ప్రకారం at least twenty to thirty minutes ఎండలో ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.